శ్రీమతే రామానుజాయ నమః. నేను కర్ణ, Leela Tours ఆంధ్రప్రదేశ్ నుంచి. ఈ సంవత్సరం uttarakhand గవర్నమెంట్ chardham యాత్ర మీద సరైనటువంటి దృష్టి పెట్టలేదని అర్థమవుతుంది. ఎందుకంటే ప్రధానంగా కేదార్‌నాథ్ విషయంలో ఈ జూన్ సీజన్లో సరే హెలికాప్టర్ ప్రమాదాలు జరగటం వల్ల హెలికాప్టర్స్ అనేవి క్యాన్సిల్ చేశారు. కానీ ఆ ఇన్ఫర్మేషన్ అనేది మరి ఐఆర్సిటిసి ఎవరైతే heliyatra ఐఆర్సిటిసి సంబంధించి హెలికాప్టర్ బుకింగ్ మీడియేటర్ ఉన్నారో వారికి ఇన్ఫర్మేషన్ చేశారా లేదో తెలియదు. ఎందుకంటే ప్రతిరోజు డైనమిక్ ప్రైస్లో హెలికాప్టర్ టికెట్స్ ఓపెన్ అవుతున్నాయి. సరే, ముందుగానే ఎప్పుడో రెండు నెలల ముందే రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి హరిద్వార్ వచ్చి ఎంతో ఆశగా తమకు హెలికాప్టర్ టికెట్స్ దొరికాయి అన్న ఆలోచనతో కేదార్నాథ్కి బయలుదేరి వస్తున్నారు. ఇక్కడికి వచ్చి తీరా వాళ్ళు బయలుదేరగానే రేపటికి హెలికాప్టర్ టికెట్స్ ఉంటే ఈరోజు సాయంత్రానికి మెసేజ్ వస్తుంది, మీ యొక్క టికెట్స్ క్యాన్సిల్ చేశారు కాబట్టి రీఫండ్ పంపిస్తామని. క్యాన్సిల్ అయినాయి కదా, ఏదో ఒక ప్రత్యామ్నాయం చూసుకుందాం అనుకునేసరికి మళ్ళా త్రూ వెబ్సైట్లో వేరే హెలిప్యాడ్ నుంచి కరెంట్ బుకింగ్ ఓపెన్ అయినట్టుగా డైనమిక్ ప్రైస్తో, అది కూడా అసలు రేటు కన్నా ఎక్కువ మొత్తంలో టికెట్స్ ఉన్నట్టుగా చూపిస్తున్నాయి. మరి యాత్రికులకి ఆశ ఉంటుంది, కొంచెం ప్రశాంతంగా కేదార్‌నాథ్ వెళ్దామన్న ఉద్దేశంతో అవి బుక్ చేసుకుంటున్నారు. మరలా అవి తీరా రాత్రికి వచ్చేసరికి క్యాన్సిల్ అని మెసేజ్ వస్తుంది. ఆఫ్టర్ సెవెన్ డేస్ రీఫండ్ అంటున్నారు, కొంత అమౌంట్ కూడా కట్ చేసుకుంటున్నారు. పూర్తిగా హెలిప్యాడ్ దగ్గర హెలికాప్టర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసినప్పుడు మరి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఐఆర్సిటిసి నుంచి ఈ టికెట్స్ రిలీజ్ చేయడం ఎందుకు, భక్తులు ఆశలు కలిగించడం ఎందుకు? ఇక అన్నిటికంటే ముఖ్యంగా యాత్రకి కనీసం ఒక మూడు నెలల ముందుగానే మనం యాత్ర రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటున్నాం. uttarakhand tourism డెవలప్మెంట్ బోర్డు యాప్లో కానీ వెబ్సైట్లో కానీ ఎవరికైతే ఆ యాత్ర రిజిస్ట్రేషన్ ఉంటుందో వాళ్ళని మాత్రం ఎలో చేస్తామని చెప్పేసరికి అందరం భయంతో కంగారుగా ఎంతో శ్రద్ధగా ఆ రిజిస్ట్రేషన్స్ చేసుకున్నాం. అప్పుడు మన డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నారు, వాట్సాప్ నెంబర్ కానీ మామూలుగా ఫోన్ నెంబర్ కానీ. దేనికోసం అన్నప్పుడు యాత్రలో మీకు ఏదైనా అవాంతరాలు ఎదురైతే అవి తెలియజేయడానికి, ఎప్పటికప్పుడు మీకు యాత్రకు సంబంధించిన ఇన్ఫర్మేషన్స్లో ఏదైనా చేంజెస్ ఉంటే మీకు వాట్సాప్ మెసేజ్ చేస్తామన్నారు. కనీసం ఆ రిజిస్ట్రేషన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. పోనీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ముందస్తుగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే హెలికాప్టర్స్ క్లోజ్ చేశామనో, లేదంటే వెదర్ రిపోర్టు, లేదంటే మీరు ప్రయాణం పోస్ట్ పోన్ చేసుకోండి, ఇలాంటి విషయాలు ఏవి కూడా మనకి ఆ యాత్ర రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి రావట్లేదు, ఎమర్జెన్సీ కాంటాక్ట్ తీసుకుంటారు వాళ్ళకి రావట్లేదు. మరి అంతగానో ఆ ఎంతో భయంగా మరి యాత్ర రిజిస్ట్రేషన్ లేకపోతే రాలేమోనన్న సందేహంతో కొంతమంది ఏకంగా ఫ్లైట్ టికెట్ చేసుకున్న వాళ్ళు కూడా ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక యాత్ర నిర్వహిస్తున్నప్పుడు గవర్నమెంట్లో ఎంతోమంది పెద్దవాళ్ళు ఉంటారు. మరి వాళ్ళందరూ దృష్టి పెట్టి దేశంలో అనేక ప్రాంతాల నుంచి ఈ uttarakhand chardham దర్శనం చేసుకోవడానికి రావాలని ఎదురు చూస్తున్న యాత్రికులకు సరైన సమాచారాన్ని అందించినట్లయితే వాళ్ళకి సమయం ఆదా అవుతుంది, డబ్బు ఆదా అవుతుంది. ఎందుకంటే చాలామంది పెద్ద వయసు వాళ్ళు మనకి హెలికాప్టర్ ఉంటేనే దర్శనం చేసుకుందాం అన్నట్టుగా బయలుదేరే వాళ్ళు అనేక మంది ఉన్నారు. తీరా వాళ్ళకి ఈ ట్రావెల్ ఏజెంట్స్ ఏవైతే టికెట్స్ అఫీషియల్గానే ఐఆర్సిటీసీలోనే బుక్ అయినాయో ఇచ్చేసరికి టికెట్ ఉంది కదా అన్న ఆశతో వేలాది రూపాయలతో టికెట్స్ తీసుకుని డెహ్రాడూన్కి, ఢిల్లీకి ఫ్లైట్లలో కూడా వస్తున్నారు. తీరా అక్కడి నుంచి పాటానో లేకపోతే గుప్తకాశో వచ్చేసరికి మెసేజ్ వస్తుండే టికెట్ క్యాన్సిల్ అని. ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళకి అయ్యే లాస్కి ఎవరు బాధ్యత వహిస్తారు? కనీసం రెండు నెలల ముందు చేసుకున్న హెలికాప్టర్ టికెట్స్ అంటే క్యాన్సిల్ అయిన ఇన్ఫర్మేషన్ కూడా రావట్లేదు. టెక్స్ట్ మెసేజ్ ఏమో క్యాన్సిల్ అని వస్తుండే, heliyatra డాట్ ఐఆర్సిటీసీ అఫీషియల్ వెబ్సైట్లోనేమో అప్డేట్ అనేది లేదు, టికెట్స్ కన్ఫర్మ్ అనే ఉంటున్నాయి. దాంతో ఈరోజు మా యాత్రికులు కొంతమంది ఏకంగా హెలిప్యాడ్ వరకు కనీసం ఒక ఐదు వేలు ఖర్చు పెట్టుకొని కారులో వెళ్తే అక్కడ లాక్ కూడా ఓపెన్ చేసలేదు. చాలా రోజుల నుంచి హెలికాప్టర్స్ క్యాన్సిల్ అని చెప్పారు కదండి అంటే ఆ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా లేదు. హెలికాప్టర్స్ క్యాన్సిల్ అని చెప్పిన వాళ్ళు ఐఆర్సిటీసీలో టికెట్స్ ఎలా రిలీజ్ చేశారు? అది కూడా డైనమిక్ ప్రైస్లో రిలీజ్ చేసి క్యాన్సిల్ చేసినప్పుడు ఫుల్ రీఫండ్ ఇవ్వాలి. మళ్ళీ దాంట్లో పేమెంట్ గేట్వేలో క్యాన్సిలేషన్ ఛార్జెస్ అని అవని ఇవని కొంత డబ్బు కట్ చేసుకుంటున్నారు. కాబట్టి ఇదంతా కూడా కరెక్ట్గా లేదు. దయచేసి యాత్రికులకి ఇలాంటి చాలా అసౌకర్యంగా ఉందని గమనించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా uttarakhand గవర్నమెంట్ వారిని ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.